హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే దమ్ బిర్యానీ పోటీ అనమాట. ఈరోజు మరి బిర్యానీ ఎవరు ముందుగా తింటారో చూద్దాము. నాకైతే ఒక లెగ్ పీస్, ఒక చెస్ట్ పీస్ అనమాట. నీకు చిన్నకేమో ఒక చెస్ట్ పీస్, ఇదేందో రౌండ్ పీస్ ఒకటి వచ్చింది అనమాట. లతమ్మ నీకు బా లెగ్ పీస్, ఇంకోటి chest piece, onions, నిమ్మకాయ, షార్వా,
chest piece,
పెరుగు,
పెరుగు పచ్చడి అనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే షార్వా వేసేసుకుందామా? రెడీ. వేసేసుకోవడం అయితే వేసేసుకుంటున్నాం. పందెం అయితే వీళ్ళు ఎవరు చెప్పలేదు.
పందెమా? ఏం పందెము?
ఎవరు ముందుగా తింటే వాళ్ళు 10,000 లెక్కియాల
10,000 లెక్కియాల. తినని వాళ్ళకు.
తిన్న వాళ్ళకు.
తినే వాళ్ళకా?
తిన్న వాళ్ళకు బిర్యానీ ఛాలెంజ్ అనమాట. ఈరోజు వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది. ఎవరు గెలిస్తే వాళ్ళకు 10,000. ఈరోజు బిర్యానీ అయితే చాలా సూపర్ ఉందన్నమాట. ఇది రెడ్ బకెట్.
ఈ పొద్దు రెడ్ బకెట్ బిర్యానీ తెచ్చినాము.
First time.
వీడు ఏంటంటే కిటిగాడు తినని వాళ్ళతో కూర్చుంటే వాడు గెలుస్తాడని తినలేని వాళ్ళనే కూర్చోబెట్టుకుంటారు.
ఎప్పుడు మాతో నేను పోటీ.
మరి ఇంకెవరున్నారు పోటీ పెట్టుకోవడానికి? ఎవరున్నారు?
మేమైతే అట్లా గెలిచలేము అంత, మేము తినలేమని.
పందెం అంటే పందెమే కదా. ముందే మనము పందెము పెట్టేటప్పుడే మనం ఆలోచించుకోవాలి.
నీకంటే పోటీ.
తొందరలో హెతాన్షియాలను వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. చాలా అయితే చాలా బాగుంది. ఇది రెండోసారి మన దాంట్లో, అంతే కదా? అప్పుడు లతమ్మ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు లతమ్మ అయితే ఏం మాట్లాడుకుంటూ తింటాను నేను.
ఎప్పుడు నువ్వు వెనక్కి తెచ్చేది మేము చేస్తాను కదా.
అప్పుడు మటన్ బిర్యానీ తెచ్చినాం.
ఇప్పుడు చికెన్ బిర్యానీ. ఫుల్ బిర్యానీ అనమాట. అందుకే చూడండి ప్లేట్ నిండుగా వచ్చేసింది. ముక్కలు అయితే చాలా బాగా ఇచ్చినారు.
బిర్యానీ పెట్టిన అరటిపండ్లు మళ్ళా.
అరటి పండ్లు మళ్ళీ నెక్స్ట్. చిన్నకు ముందే చెప్పినా నేను, ఇట్లా కింద కూర్చొని చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉండే పాయింట్ వేసుకొచ్చినాను అంటే సరే సరే అన్నాడు. పెన్సిల్ పాయింట్ వేసుకొని కూర్చున్నాడు.
చేతులకు తూకం ఉంది ప్లేట్లా, కూర్చోనికి ఇబ్బందిగా.
మీరు మాట్లాడుకోండి, నేను తెలుస్తాను.
నువ్వు మాట్లాడుకుంటే తిని నువ్వు చూస్తావా? చూద్దాం.
అబద్ధమైతే లేదు. ఎవరు గెలిస్తే వాళ్ళకే 10,000. 10,000 కట్ట ఇచ్చేయాలి.
అంటే గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఇవ్వాలనా, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఇవ్వాలనా?
గెలిచిన వాళ్ళకు ఓడిపోయిన వాళ్ళు ఇవ్వాలి.
సరే.
మీరు ఇద్దరు కలిసి చెరై తెలియాలి నాకు. ఈ వీడియో ఎండింగ్లో అయితే ఖచ్చితంగా ఎవరు గెలుస్తారో వాళ్ళకైతే 10,000 ఇస్తాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ అన్న గెలిచినాడు అనుకోండి, లత నేను కలిసి ఇద్దరం 5-5 వేలు ఇచ్చి అప్పుడే వీడియోలోనే ఇచ్చేస్తాం. వీడియో ఎండింగ్లోనే ఇస్తాం. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి మోసపోయిన 1,00,000 రూపాయల ప్రైజ్.
ఏం మర్చిపోయినావయ్యా? ఏం మర్చిపోలే, నువ్వు మర్చిపోయినావా?
అప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తాను, ఇంతవరకు ఇలా. ముక్క అయితే చాలా బాగుంది.
సూపర్గా ఉంది బిర్యానీ అయితే.
కానీ ఇలానే బ్రాస్లెట్ అయితే తెప్పించుకున్నావు కదా,
ఆ బ్రాస్లెట్ బ్రాస్లెటే కదా,
దానికి దానికి చెల్లు. నీకు లెక్కితే ఖర్చు చేస్తావు, బంగారు అయితే ఇంట్లో ఉంటుంది కదా.
ముందే చెప్పినాడు నాకు ఇస్తా అని చెప్పినాడు 1,00,000 రూపాయలు. బ్రాస్లెట్ తెచ్చిస్తే బ్రాస్లెట్ బ్రాస్లెట్.
ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు వానికి ఇచ్చినా వాడు బ్రాస్లెటే కొనాలనుకున్నాడు. అదేదో నేనే బ్రాస్లెట్ కొనిచ్చిన సరిపోయింది లేదా? లక్ష నీకు ఇచ్చినట్టే కదా.
ఇంకోటి కొనుక్కుంది కదా నేను.
ఇప్పుడు 10,000 ఇచ్చాక ఒకటి కొనుక్కుందులే, చూద్దాం ఏనుకుంటావా?
అంటే నేనే గెలుస్తాను ఫిక్స్ అయినాడు.
నువ్వే గెలిచే.
ఈసారి గెలవనీయకూడదు మామ.
చూద్దాం. తొందర తొందర తిని కంగారు పడడం కంటే నిదానంగానే ఎవరు ముందు తింటే వాళ్ళకే 10,000. మేము తినేది కూడా మంచి భోజనాల టైంలో.
మాకు మా మిషన్లు కొద్దిగా స్లోగా ఆడతాయి.
అందరికీ స్లోగానే ఆడతాయి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద ప్లేట్లలో పెట్టుకుని టకా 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 తింటూ ఉంటారు. ఎట్లా తింటారో. నేను వీడియోలో చూసిన ఒక అతన్ని అంతంత ముద్దలు తింటాడు. ఆల్మోస్ట్ అయిపోతుంది. లతమ్మది అయితే కదలలేదు, చిన్నది అయితే మెదలలేదు. అది ఆల్రెడీ ఒక లెగ్ పీస్ అయిపోయింది.
ఈ పోటీ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు కాదు, ఎవరు లేట్గా తింటే వాళ్ళు.
ముందు మనం అనుకుంది ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్నా.
అదే కదా పోటీ. తిను, గెలుసు, చూద్దాం ఎట్లా గెలుస్తావో.
10,000 రెడీ చేసుకోండి. 10,000 ఖచ్చితంగా ఇస్తాడు ఈసారి.
నువ్వు గెలువు ముందు.
నువ్వు గెలిస్తే చాలు.
కాకపోతే బాస్మతి రైస్ ఎక్కువ తినలేము.
ఎక్కువ తినలేం బాస్మతి. మామూలు రైస్ అయితే బాగా తినొచ్చు.
మేము ఇంత హ్యాపీగా ఎందుకు చెప్తున్నామంటే వీడియో అసలు చేయలేమేమో అనుకున్నాము. పిల్లలు ఇంతసేపటి వరకు ఆడుతూ ఉన్నారనమాట. వాళ్ళు పడుకున్నాక చేద్దాం, చేస్తే చేద్దాం, లేకపోతే లేదనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా మేము వీడియో చేస్తే. అందుకని వాళ్ళు పడుకుంటే చేద్దాం, లేకపోతే నార్మల్గా తినేద్దాం అనుకున్నాం. వాళ్ళు వీడియో చేసే టయానికి పడుకున్నారు.
టయానికి పడుకున్నారు వాళ్ళు. ఇద్దరు.
అమ్మా. చిన్నగా పడుకుంటే మాత్రం నాయన ఇక లేవలేము. కడుపు నిండా బిర్యానీ ఉంటుంది కాబట్టి. కొరుకు కొరుకు.
వద్దులే.
చిన్న కుప్పాలు పెట్టుకుంటాడు.
ఎగతాళి చెయ్యకురా.
ఇది నా వంతు, అది నీ వంతు అని.
మేమంటే ఓడిలేంలే. పుట్టినవాడు ఖచ్చితంగా ఓడిస్తాడులేండి.
చూద్దాం. ముక్క అయితే అబ్బా.
సూపర్గా ఉంది ముక్క కూడా భలే ఉంది. మామూలుగా బిర్యానీ ముక్క సవ్వంగా ఉంటుంది. టేస్ట్ బాగుంది బిర్యానీ ముక్క.
బొక్కలు కూడా కొరుకుతున్నామంటే చూడండి. నిదానంగా తినండి. లేట్ ఏం లేదు. ఆల్రెడీ నాకు ముక్కలు అయిపోయినాయి. నేనే గెలిచేది, సింబల్స్ కనిపిస్తున్నాయి ఈడ. కాబట్టి 10,000 రెడీ చేసుకోండి. అది.
ముందు గెలుసు చూద్దాం మళ్ళా.
మామ చూద్దాం. భాగాలు పెట్టుకున్నాడు. చిన్న గెలుతాడా, నేను గెలుతాడా చూద్దాం. లతమ్మ గెలుస్తుందా? ఏ మొత్తం మీద అయితే 10,000 ఎవరు ఇస్తారో చూద్దాం.
వచ్చేది మళ్ళీ చూద్దాం, ముందు గెలిచేది చెప్పు.
గెలిచేది నేనే.
అంత లేదు నీకు.
నేనే.
రోజు నువ్వు ఎందుకు గెలిచావురా?
ఇప్పుడు గెలిచి చూపిస్తా.
పాపం లతమ్మ అయితే కోడి తిన్నట్టు తింటా కొద్ది కొద్ది. నాకు ఈ పోటీతో సంబంధం లేదని తింటుంది. నీళ్ళు పోసి పట్టిస్తున్నాడు, అది తప్పు.
ఏం తప్పు?
నీళ్ళు పోసి పట్టియకూడదు.
నీళ్ళు వచ్చి పట్టదు ముందు.
అబ్బా, రెడ్ బకెట్ సుఖీ బావా. రెడ్ బకెట్ అయితే సూపర్ ఉంది. మేము ఒకటే రెడ్ బకెట్ తెచ్చుకుంటే అందులో పీసెస్ సరిగ్గా రావని ఏం చేసినామంటే మూడు రెడ్ బకెట్లు తెచ్చినాం అనమాట. ఎందుకంటే ఎవరి వాళ్ళకి పీసెస్ సరిగ్గా వస్తాయి, మనం పోటీ పెట్టుకోవడానికి సరిగ్గా ఉంటుంది, సమానంగా వేసినామని అంటారు వీళ్ళు. తర్వాత తొండి చేస్తారు, ఎందుకంటే నువ్వు పెద్ద ముక్క వేసుకొని చిన్న ముక్క వేసుకో అంటారు కాబట్టి మూడు రెడ్ బకెట్లు తెచ్చినాం అనమాట.
ముక్కల కింద అంతా అన్నం పెట్టుకొని మోసం చేస్తున్నావు.
మళ్ళీ అంత తిని చూపిస్తా బా. ముక్కల కింద అన్నం ఉన్నది అంటుంది. ప్లేట్ ఖాళీ చేసి చూపిస్తా. నువ్వు అన్నం ఏం పక్కనే పెడతలేవు కదా కొంపదీసి.
ఏమిరా కిట్టిగా మనిషి ఇంట్లో మాట్లాడుతున్నావు? అన్నం పక్కన పెడతారా? కావాలంటే ఒక ముక్క నీకైనా పెడతా కానీ.
మాకు ప్రొద్దుటూరులో రెడ్ బకెట్ 200.
సూపర్గా ఉండాలి అయితే.
ఒక పర్సన్ అయితే ఫుల్గా తినొచ్చు. ఎంత ఫుల్గా అంటే ఇక కడుపులో స్పేస్ లేకుండా తినొచ్చు. బాబు లేచినాడు, కదులుతున్నాడు. బంగారాజు.
ఇంకా నుంచి పోయి ప్లేట్ పెట్టి ఒక నిమిషం.
ఒకసారి ఉయ్యాలు ఉంచేసి వస్తా.
అంటే పెట్టు ప్లేటు. ఇక్కడ పెట్టు బే.
గెలిచేది నువ్వేలే.
అది పెట్టు.
గెలిచేది నేనే ఆల్రెడీ. మా బంగారాజు కానీ లేచి చూస్తున్నా. ఇంకా అయిపోయింది ఆల్రెడీ. 10,000 తీసుకోపో. విజేత నేనే. చూసేసిందన్న. పోటీ అంటే పోటీ న్యాయంగా ఆడుతున్నాం కెమెరా పెట్టుకొని. చికెన్ ముక్క వేసిండా బాటిల్ చూసేలోపు. ఇంకా ఎన్నిసార్లు అన్నం వేసినావు?
ఏ నోరు మూయరా. నేను అన్నం తగలే తగలే.
మా బంగారాజు లేచేలోపు నా పోటీ కూడా అయిపోయింది. వెళ్ళి ఉయ్యాల ఊపేసి వచ్చి కూర్చున్నాం మళ్ళా.
ఇది.
ఇది చాలా తొండి బా.
కాదు, హెతాన్స్ ముద్ద అది.
లేదు, లేదు.
ఏం యథాంచి ముద్ద నువ్వు తిను.
అమ్మా, అంత అంత కొద్దిగేనా?
ఇది హెలన్ ముద్ద.
ఎవరి ముద్ద మీరు తినరా అయితే? చూసినారు కదా, ఇంకో నేను చెప్తా, ఇది హెతాంచి ముద్ద. అట్లా చెప్పాలా మీరు? నాకు చేసుడేంది? ఇది హెలెన్ ముద్ద.
ఇది మా కిట్టిగాని ముద్ద.
అసలు నాకు ఏ ముద్దలు వద్దు. ఇంకా ఇది నా ముద్ద.
నా ముద్ద నా ప్లేట్లోనే పెట్టుకోవాలా.
ఆల్రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు బొక్కలు మాత్రం మిగిలినాయి అనమాట.
అయిపోయింది, గెలిచేసిన నేనే ఫస్ట్.
అన్నం ఉంది, రెండు ముక్కలు అట్టే ఉన్నాయి ఇగో చూడండి.
నవ్వుతావే
ఇగో
నవ్వుతావేమరా కిట్టిగా?
అన్నము రెండు ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి. ఇక లతమ్మకైతే ఆల్రెడీ సగం మీల్స్ అక్కడే ఉందన్నమాట. ఇంకా నేను ఇందులో పెరుగు వేసుకున్నా కదా, పెరుగు పచ్చడి వాటర్ కూడా పెరుగు పచ్చడి కూడా తాగేస్తాను నేను.
సన్నగా నువ్వేలే. ఉల్లిపాయలేమి?
అవి నంచుకోవడానికి మాత్రమే, అవి పోటీలో భాగం కాదు.
పోటీలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా తినాల.
పోటీలో బిర్యానీ మాత్రమే. పోటీ అవన్నీ అంటే ఉంటాయి కానీ చూడండి ఖాళీ చేసేసిన నేను.
బొక్కలు చూడండి పెట్టినావా? ఫస్ట్ ఫస్ట్ అయితే నేనే తిన్నా.
పదివేలు. అవునండి, ఫస్ట్ భయాన్ని తిన్నాడు. అన్నం పక్కన పెట్టి రెండు ముక్కలు పక్కన పెట్టాడు అనమాట. పో 10,000 పో పో.
కావాల్సిందేనా? ఏం
తొందర రా చిన్న, పిల్లలు లేస్తారు.
వచ్చనాం లేరా, గెలిచినావని ఏమి స్టైల్ కొడతావరా?
Yeah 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 బాబు కూడా లేచినాడు. తే తే తే
ఇస్తానా కానీ ఏం చేస్తావు దీన్ని?
ఏదో ఒకటి చేస్తాను, నీకు సంబంధం లేదు. ఇగోండి, నేను బిర్యానీ పోటీలో అయితే 10,000 అయితే గెలుచుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా కూడా నాతో పోటీ పెట్టుకుంటే మాత్రం ఇట్లా వేలైనా లక్షలైనా ఓడిపోవాల్సిందే. అప్పుడేమో 1,00,000 రూపాయలు ఏమో మోసం చేశాడు, ఇస్తాను ఇప్పియలేదు.
మోసం మోసం చేయలే, బ్యాస్ లైట్ కొనిచ్చిన.
బ్రాస్లెట్తో
నువ్వు మా దగ్గర తింటున్నావు కాబట్టి గెలుతున్నావు అంతే.
నేను ఎవరితో పోటీ పెట్టుకోవాలి చెప్పండి? ఇంట్లో ఉన్న వాళ్ళతోనే నేను పోటీ పెట్టుకునేది కాబట్టి ఈసారి అయితే బిర్యానీ పోటీలు అయితే నేనే 10,000 అయితే గెలుచుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
Lathamma తిను, ప్లేటుకు మూతికే పని చెప్పినావు.